ఉరికమ్మం ఎక్కిన వాళ్ళేమో ఎక్కడో చెత్తలో కలిసిపోయారా? బ్రిటిష్ వాడితో లాలూచి పడిన వాళ్ళేమో చరిత్రలోకి ఎక్కారా? మనకన్నా ఇంగితం ఉండాలి కదా, అవునా కదా? ఆలోచించాలా వద్దా? ఎప్పుడైనా దేశానికి స్వతంత్రం ఎలా వచ్చింది అంటే కొన్ని లక్షల మంది బలిదానం చేస్తే వచ్చింది. మీకు పుచ్చుకో, మీకు అర్థమైన చెప్పాలంటే వంట హేమ చేసిందండి కష్టపడి. వంట హేమ చేస్తే పాపం చెమట పట్టి అలసిపోయి వాళ్ళ ఫ్రెండ్తో నేను ఇప్పుడే వస్తాను, గురువుగారు లేకపోతే సారు వస్తే రిసీవ్ చేసుకో అని చెప్పింది. పాపం ఆ పిల్ల స్నానానికి వెళ్ళగానే ఇది కొంచెం మసి అంటించుకుని, అంకుల్ మీకోసం చాలా కష్టపడి వెళ్ళాను అంకుల్ అని చెప్పింది. ఫోటోలు కూడా తీసుకుంది. ఇది వచ్చే లోపల అది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ప్రపంచానికి ఏమొచ్చింది? హేమ ఫ్రెండ్ ఎంత గొప్పదో, అది బంగారం అయితే ఇది డైమండ్, ఇది బాత్రూమ్, అంతే. మన పిత చేసింది అదే, మన జాతి పిత చేసింది అదే. దెబ్బలు తిన్న వాళ్ళు ఎవరు, సచ్చింది ఎవరు ఆలోచించరు. బ్రిటిష్ వాడి కారులో తిరిగి బ్రిటిష్ వాడి మీద దొరకమైంది. ఇప్పుడు నువ్వు ఒక్క దెబ్బ తిన్నావా? నువ్వు బుక్కులు రాసావు, బుక్కులు రాసేంత ఖాళీ ఏడకెళ్ళి వచ్చింది నీకు? ఒకసారి ఆలోచించు. పద్నాలుగు ఎకరాల పెద్ద బంగ్లాలో నీకు వసతి, అది చేయడా?
సార్ లీడర్షిప్ ఎవరు సార్?
ఆలోచించ.
లీడర్షిప్ ఎవరు చేసినారు సార్?
మీ చరిత్ర అడగండి sir. Subhash Chandrabose is the first prime minister of India. మీరు ఫోటోలు చూడండి, చరిత్ర చూడండి కదా. సుభాష్ చంద్రబోస్ భయపడి వాళ్ళు వెళ్ళిపోయారు కానీ ఏదో ఎవడో కర్రట్టుకుంటే బుర్ర లేకుండా కాదు. ఖచ్చితంగా సుభాష్ వలన మనకి ఈ ఈ ఈ మాత్రం మనం ఉన్నాం.
నేను ఇప్పుడు అదే చెప్తాను.
It's practical, it's practical. ఇంకోటి ఏంటంటే మన దౌర్భాగ్యం చరిత్ర అండి ఇది, ఏదో నేనేదో చెప్తున్నాను కాదు. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఏం పేరు సార్ మీరు? ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు హైట్ అంటే ఇలా చిన్న బిడ్డ కూడా చెప్పచ్చు కదా, అంతే కదా.
ఆ అంకుల్.
ఇప్పుడు నువ్వు క్లెయిమ్ చేయలేవు కదా హేమ, I'm taller than Anushka అంటావు ఏంది అంటే అనుష్కని పిలుస్తాం కాదు కదా, కాదు కదా. సో కాబట్టి మనం be practical. For example, Raghupati Raghava Rajaram, తర్వాత పతిత పావన సీతారాం, తర్వాత పచ్చి అబద్ధం, మూడో చెప్పకండి. నువ్వు చెప్తావు మూడోది అబద్ధం కదా, నువ్వు చెప్పేది అబద్ధం. నువ్వు చెప్పేది నిజమేంటే పాకిస్తాన్ పుట్టకూడదు, బంగ్లాదేశ్ పుట్టకూడదు, అవునే కదా. నువ్వు చెప్పింది నిజమైతే. కాబట్టి నేనేమంటా అంటే బీ ప్రాక్టికల్. చిన్నపిల్ల కదా తల్లి, కొంచెం కమ్ చెప్పు, నువ్వు చెప్పు. ఐదు వేలు సమానమా?
లేదు.
ఓకే. మీ అమ్మ షాప్లో బొమ్మ సమానమా?
హుహు. కాదు.
రైట్. శివాలయంలో నంది, గుళ్ళో నంది, ఊళ్ళో పంది సమానమా?
కాదు.
గట్టిగా.
కాదు.
గుడ్. నాలుగు. ఆవుకి ఎప్పుడైనా ఏమైనా పెట్టావా?
హ్మ్.
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా?
కాదు.
ఓకే, ఇప్పుడు అన్నీ అడుగుతా లైన్లో, చకచక చెప్పు. ఓకే, ఐదు వేలు సమానమా?
కాదు.
మీ అమ్మ ష- షాప్లో బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
లేదు.
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
No.
Give the big hand. నీ గిఫ్ట్ తర్వాతే నేను షిఫ్ట్, ఆ తర్వాత ఇస్తాను లిఫ్ట్. ఏం మా బంగారు తల్లి, మా చెల్లి
Thank you స్వామి.
ఆ రైలు కట్ చేసి చాలు ఇంకా.
తల్లి, thank you.